సార్, అంటే ఈ ఎన్నికల్లో దాదాపు మైనార్టీలు, ముస్లిం మైనార్టీలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డికే ఓటేశారు, కూటమికి ఓటేయలేదు. ఎక్కడ రిజర్వేషన్ పోతుంది, ముస్లింలకు అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ఈరోజు మైనార్టీలు అందరూ కూడా కూటమికి దూరంగా ఉన్నారని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు వస్తున్నాయి. ఏం సమాధానం చెప్తారు?
ఇప్పుడు మైనార్టీలందరూ వైసీపీకి ఓటేశారు, TDP కి ఓటేయలేదు, కూటమికి ఓటేయలేదు అని అనటానికి ఆస్కారం లేదు. ఎందుకంటే మనం కొన్ని ప్రభుత్వాలు చూసుకుంటే, గత ప్రభుత్వం 2014 నుంచి 2019 దాకా చూసుకుంటే మైనార్టీలకి మంచి చేసిన ప్రభుత్వం ఏది అని అంటే అప్పుడు కూడా కూటమితోనే ఉంది. ఇప్పుడు ఏ కూటమితో అయితే ఉందో అదే కూటమితో ఉంది. కానీ మంచి చేసింది చూసుకుంటే ఈ 5 సంవత్సరాలు ఏం జరిగింది, అంతకుముందు 5 సంవత్సరాలు ఏం జరిగింది అనేది చూసుకుంటే గత కూటమి ప్రభుత్వంలోనే కదా మైనార్టీలకి ఈ రాష్ట్రం అంతవరకు అభివృద్ధి జరిగింది, ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరిగింది, అనేక సంక్షేమాలు అందినాయి, 7 సంక్షేమ పథకాలు ఉండేవి మైనార్టీలకి. ఈ ప్రభుత్వంలో ఏమున్నాయి? ఇప్పుడు ఉన్నటువంటి విదేశీ విద్యను కూడా ఆపేశాడు. అమ్మఒడి ఇస్తున్నాను అంటున్నాడు. ఒక విదేశీ విద్య ఆపేస్తే 72 మందికి అమ్మఒడి ఇవ్వచ్చు. అలాంటి దాన్ని ఆపేసి ఊరకనే మసిపూసి మారగాయ చేస్తున్నాడు. అది తెలుసుకోలేనంత స్థితిలో ఇప్పుడు దెబ్బతిన్నోళ్ళు ఇచ్చేసిన వాళ్ళు ఉన్నారు కదా, అలా అంత మాత్రం తెలుసుకోకుండా ఉంటారా? తెలుసుకున్నారు మైనార్టీలు అందరూ. కాబట్టి అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా అట్లాగే హామీ ఇచ్చారు, 4% రిజర్వేషన్కి మన రాష్ట్రంలో వచ్చిన దోకా ఏం లేదు, నేనున్నాను, మీకోసం నేను నిలబడతాను, దానికి హామీ ఇస్తాను అని చెప్పారు. అలాగే 12 పథకాలు మైనార్టీల కోసం స్వచ్ఛందంగా ఇంకా వదిలారు, మేనిఫెస్టోలో వదిలారు. ప్రత్యేకించి మైనార్టీల కోసం మేనిఫెస్టో వదిలారు. జగన్ ఏమన్నా మేనిఫెస్టో వదిలాడా మైనార్టీల కోసం? ఎలా నమ్మాలి జగన్ని? అలాగే గతంలో కూడా అనేక మైనార్టీల మీద వ్యతిరేక బిల్లులు పాస్ అవడానికి రాజ్యసభలో 18 మంది సభ్యులు, వైసీపీ సభ్యులు దానికి ఆమోదం తెలిపారు. అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం మేము దీనికి విరుద్ధం అని చెప్పి బయటకు వచ్చిన పరిస్థితిని మనం చూసాం. రాజ్యసభ సభ్యులు ముగ్గురు బయటకు వచ్చేసారు, మేము దీనికి విరుద్ధం ఈ బిల్లులు. కానీ ఆ బిల్లుల్ని ఆమోదించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కాబట్టి దాన్ని నమ్మే పరిస్థితుల్లో మైనార్టీలు ఎవరు లేరు. మైనార్టీలు అందరూ కూడా 85 to 90% మైనార్టీలు అందరూ కూటమి ప్రభుత్వానికే ఓటేశారు, కూటమిని తీసుకురావడానికే ఇచ్చేశారు. అలాగే పక్కా నియోజకవర్గం అయినటువంటి ఇక్కడ బీజేపీ ప్రభుత్వానికి కూడా స్వతహాగా ఓట్లు వేశారు ముస్లిమ్స్. ముస్లిమ్స్ అందరూ కలిసి బీజేపీ అయినా పర్లేదు, మనకి కూటమి ప్రభుత్వం కావాలి, చంద్రబాబు గారి మీద మాకు నమ్మకం ఉంది అని ఒక నమ్మకంతో ఓట్లు వేసిన పరిస్థితి ఉంది.
సో అంటే ఈ ఎన్నికల్లో కూటమి
కూటమికి ఎన్ని సీట్లు అంటే ప్రజల్ని కాపాడుకోవడానికి, రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి రాష్ట్ర ప్రజలందరూ కలిసి కసిగా పనిచేసినటువంటి రాష్ట్ర ప్రజల ప్రయోజనం ఫలించబోతుంది. ఆ ప్రయోజనం విలువ 120 నుంచి 140 సీట్ల దాకా మధ్యలో ఉంటుంది. రాష్ట్ర ప్రజలు కష్టపడినటువంటి కష్టానికి పొద్దున్నే సాయంత్రం దాకా కష్టపడి లైన్లో నిలబడి బారులు తీసి టైము ఇచ్చేసి దాన్ని అత్యుత్తమైన అతి విలువైనటువంటి 5 సంవత్సరాల కాలం మనం కాపాడుకోవాలనుకుంటే ఈ ఒక్కరోజు మాకు వేస్ట్ అయిపోయినా పర్లేదు అని చెప్పేసి ఒక కసితో నిలబడి, ఓర్పుతో ఓదార్పుతో నిలబడి మనకి మంచి చేసే ప్రభుత్వాన్ని రప్పించుకోవాలని చెప్పి చేశారు. కాబట్టి దాని ఫలితం 120 నుంచి 140 సీట్ల దాకా తీసుకొచ్చి పెడుతుందని చెప్పి ఆలోచన వ్యక్తం చేస్తున్నాను.